ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ttd నిర్వహిస్తున్న ఉచిత వివాహాలకు నూతన వధూవరుల నుండి విశేష స్పందన లభిస్తోంది. ttd 2016 ఏప్రిల్ 25వ తేదీ నుండి తిరుమల పాప వినాశనం రోడ్డులోని కళ్యాణ వేదిక వద్ద ఉచితంగా వివాహాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. తిరుమలలోని కళ్యాణ వేదికలో 2016 ఏప్రిల్ 25 నుండి 2025 మే 1వ తేదీ వరకు 26,214 వివాహాలు అయ్యాయి. ఇందులో భాగంగా పురోహితుడు మంగళ వాయిద్యంతో పాటు పెళ్లి సమయంలో పసుపు, కుంకుమ, కంకణంను ttd ఉచితంగా అందిస్తూ ఉంది. వివాహానికి కావాల్సిన ఇతర సామాగ్రిని మాత్రం వధూవరులే తీసుకురావాల్సి ఉంటుంది. వివాహానికి వధూవరుల తల్లిదండ్రులు తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది. పెళ్లికి రాలేని పక్షంలో అందుకు సంబంధించిన ఆధార పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. వివాహానంతరం 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం ద్వారా పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తెతో పాటు ఇరువురి తల్లిదండ్రులను కలుపుకొని మొత్తం 6 మందికి ఏటీసీ వద్ద గల క్యూలైన్ మార్గం ద్వారా ఉచితంగా శ్రీవారి దర్శనానికి అనుమతినిస్తారు. దర్శనానంతరం ఉచితంగా 6 మంది 6 లడ్డూలను లడ్డు కౌంటర్ల నుండి పొందవచ్చు. కళ్యాణ వేదికకు ఆన్లైన్లోనే బుకింగ్కు అవకాశం. తిరుమలలోని కళ్యాణ వేదికలో ఉచిత వివాహాలు చేసుకునేందుకు ఆన్లైన్లో కళ్యాణ వేదిక స్లాట్ను బుక్ చేసుకునే సదుపాయాన్ని 2016 మే 9వ తేదీ నుండి నూతన వధూవరులకు ttd కల్పించింది. ఇందుకోసం తమ సమీప ప్రాంతాల్లోని నెట్ సెంటర్ల ద్వారా ttd website నుంచి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ను సంప్రదించాల్సి ఉంటుంది. అక్కడ ఉన్న కళ్యాణ వేదిక కాలంలో అబ్బాయి, అమ్మాయి వివరాలను నమోదు చేయాలి. వధూవరులు తప్పనిసరిగా తల్లిదండ్రుల వివరాలను నమోదు చేయడమే కాకుండా ఆధార్ కార్డులను కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వయస్సు ధృవీకరణ కోసం బర్త్ సర్టిఫికేటు లేదా 10వ తరగతి మార్క్స్ లిస్టు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేటు లేదా పంచాయతీ కార్యదర్శి, మున్సిపల్ అధికారుల నుండి బర్త్ సర్టిఫికేట్ను జత చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు అందులో వివాహ తేదీ, సమయాన్ని వారే నిర్ణయించుకొని అప్లోడ్ చేస్తే అక్నాలెడ్జ్మెంట్ మా పత్రం జారీ అవుతుంది. కొత్తగా పెళ్లి చేసుకునేవారు అక్నాలెడ్జ్మెంట్ పత్రాన్ని తీసుకొని కేవలం 6 గంటల ముందు తిరుమల చేరుకుని కళ్యాణ వేదిక వద్ద ఉన్న కార్యాలయంలో వారి వివరాలను మరోసారి అక్కడి సిబ్బంది ద్వారా పరిశీలించుకోవాలి. కరెంటు బుకింగ్ లేదా ఆన్లైన్లో బుక్ చేసుకునే జంటలు తిరుమలలో ఉచితంగా వివాహం చేసుకున్నటకు తప్పనిసరిగా హిందూ మతస్థులై ఉండాలి. వధువుకు 18 సంవత్సరాలు, వరునికి 21 సంవత్సరాలు నిండి ఉండాలి. ద్వితీయ వివాహములు మరియు ప్రేమ వివాహములు ఇక్కడ జరపబడవు. ఇతర వివరాలకు ఫోన్ నంబరు 0877 2263433 నంబర్ను సంప్రదించవచ్చు. వివాహ రిజిస్ట్రేషన్ కొరకు తిరుమలలో వివాహం చేసుకున్న నూతన వధూవరులు తమ వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము హిందూ వివాహ సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయంను కళ్యాణ వేదిక వద్ద ఏర్పాటు చేసింది. ఇందుకోసం నూతన వధూవరులు తమ వయస్సు ధృవపత్రములు, నివాస ధృవపత్రం, వివాహము ఫోటో, పెండ్లి పత్రిక, కళ్యాణ మండపం రసీదు పత్రాలను, వీటితో పాటు అవివాహితులుగా ఉన్నట్లు స్థానిక ఎంఆర్ఓ నుండి ధృవీకరణ పత్రాలను కళ్యాణ వేదిక వద్ద అధికారులకు సమర్పించాలి. ఇతర వివరాలకు ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు కార్యాలయంలో నేరుగా లేదా ఫోన్ 08772263433 నంబర్తో సంప్రదించవచ్చు. తిరుమలలో వివాహం చేసుకునే దంపతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని టీటీడీ కోరుతోంది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.